Statue man of India ఇతనెవరో మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ ఇతను చేసేది చిన్న జాబ్ అయినా సరే ప్రపంచంలో చాలా మందికి ఇతని పేరు తెలుసు. ఇతని పేరు అబ్దుల్ అజీజ్. ఇతని స్పెషాలిటీ ఏంటో తెలుసా? రోజుకి ఆరు గంటల పాటు కదలకుండా నిలబడతాడు. నిలబడడమే కాదు, కనీసం కంటి రెప్ప కూడా వాల్చడు. ఏంటి నమ్మరా? ఇది నిజం. ఒకప్పటి స్టార్ సినిమా సెలబ్రిటీలు ఎంజీఆర్, శివాజీ గణేశన్, వైజయంతిమాల నుంచి స్టంట్ మాస్టర్ కనల్ కన్నన్ వరకు ఎంతో మంది ప్రయత్నించారు. కానీ ఎవ్వరి వల్ల కూడా అతనిని కదిలించడం వల్ల కాలేదు. కనీసం కంటి రెప్ప కూడా కదిలేలా చేయలేకపోయారు. ఇది అబ్దుల్ సరదా కోసం చేయడం లేదు, పొట్టకూటి కోసం చేస్తూ ఉన్నాడు. తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఆయన పడుతున్న ఆరాటం ఇది. ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా నలభై ఏళ్ల నుంచి ఆయన పనిచేస్తూనే ఉన్నారు. ఇంతకీ అజీజ్ పనిచేసేది ఎక్కడో తెలుసా? చెన్నైలోని V G P golden beach resort. Statue man అంటే చెన్నైలో చిన్నపిల్లలకి కూడా తెలుసు. అయితే కనురెప్ప కూడా వాల్చకుండా ఆరు గంటల పాటు ఎలా నిలబడగలడు అంటే ఆ పవర్ యోగా వల్లే అంటారాయన. అయితే ఈయనకు పేరు రావడానికి గల కారణం మాత్రం రిసార్ట్ యాజమాన్యమే. రిసార్ట్ ఓనర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లండన్ వెళ్లారు. అక్కడ బకింగ్ హ్యామ్ ప్యాలెస్ ముందు ఉండే గార్డులు కూడా ఇంతే, కదలకుండా కనురెప్ప వాల్చకుండా గంటల తరబడి నిలబడతారు. ఇప్పటికీ కొంతమంది గార్డ్స్ కనిపిస్తూ ఉన్నారు. చిన్నపిల్లల వారితో ఆడుకుంటారు. అమ్మాయిలు ముద్దు పెట్టుకుని ఫోటోలు కూడా తీసుకుంటారు. ఎన్ని జోకులు చెప్పినా కితకితలు పెట్టినా సరే కనురెప్ప కూడా కదల్చకుండా ఉంటారు. అక్కడ వారిని చూసిన యజమాని తన రిసార్ట్ లో ఇలాంటి వ్యక్తిని ఒకరిని పెడదామనుకున్నారు. వెంటనే రిసార్ట్ తో పాటు తన దగ్గర పనిచేసే గార్డులకు విషయం చెప్పారు ఆయన. అప్పుడు అబ్దుల్ అజీజ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిసార్ట్ యజమాని ఇంటి దగ్గర వాచ్మెన్ గా గార్డ్ గా పనిచేస్తున్నాడు. మొత్తం పది మందిని ఓ చోట ఉంచిన ఓనర్, మీలో ఎవరైనా ఆరు గంటలు కదలకుండా కనురెప్పలు కదల్చకుండా ఉంటారా అని అడిగారు. వారంతా మా వల్ల కాదన్నారు. కానీ మీరు ప్రయత్నిస్తే చేస్తారు, లండన్ లో గార్డ్స్ చాలా మంది ఇలా చేస్తారని ఎంకరేజ్ చేశారు ఆయన. అబ్దుల్ అజీజ్ కు ఆ పని నచ్చేది కాదు. సరిగ్గా నెల తర్వాత లండన్ నుంచి శిక్షణ ఇచ్చే వ్యక్తులను పిలిపించారు రిసార్ట్ యజమాని. అబ్దుల్ అజీజ్ కు ఇష్టం లేకపోయినా ఉద్యోగంలో నుంచి తీసేస్తారనే భయంతో సరేనన్నాడు. దాదాపు మూడు నెలలు కఠినమైన శిక్షణ ఇచ్చారు. అందులో ముగ్గురు చివరి వరకు ట్రైనింగ్ ని పూర్తి చేశారు. అలా మొత్తం ఆరుగురిని సెలెక్ట్ చేసి ఎంటర్టైన్మెంట్ స్టాట్యూలుగా రిసార్ట్ లో పెట్టి పోస్టర్లు వేశారు. ఆ పోస్టర్లు చాలా మందిని ఆకర్షించాయి. కానీ ఆరుగురిలో ఐదుగురిని జనాలు కదిలేలా చేశారు. కొంతమంది జోకులు చెప్పేవారు, మరికొంతమంది గిల్లేవారు, అమ్మాయిలు ముద్దు కూడా పెట్టుకున్నట్లు ఆట పట్టించేవారు. పిల్లలైతే ఎవరూ లేకుంటే చిన్న పుల్లలతో శరీరంలో గుచ్చేవారు, నొప్పికైనా కదులుతారని. ఇలా రిసార్ట్ లో కొంతమంది కదిలేవారు, ఇంకొంతమంది కదలకుండా ఉండేవారు. అయితే చివరకు రిసార్ట్ కు వచ్చేవారి అల్లరి ఎక్కువ కావడంతో బ్యానర్లు పెట్టారు. ఎవరూ కూడా స్టాట్యూ మ్యాన్ ని టచ్ చేయకూడదు, అతి దగ్గరకు వెళ్లొద్దని కాపలాగా కొంతమందిని ఉంచారు. అలా పార్క్ సూపర్ హిట్ అయినా ఐదుగురు మాత్రం వెళ్లిపోయారు. ఇలాంటి జాబ్ మా వల్ల కాదని ఉద్యోగాలనే వదిలేశారు, ఒక్క అజీజ్ తప్ప. పవర్ యోగా ద్వారా ఏదైనా చేయొచ్చనే సంకల్పంతో ఉద్యోగం మీద ప్రేమతో ఛాలెంజ్ గా తీసుకుని అజీజ్ కదలకుండా నిలబడ్డాడు. ఎంతలా అంటే మీరు జోకులు చెప్పండి, ముద్దు పెట్టండి, ఇంకేదైనా హర్రర్ సినిమా చూపించండి, అజీజ్ మాత్రం ఒకసారి డ్యూటీలోకి వెళితే ఆరు గంటల పాటు కదలకుండా నిలబడతాడంతే. ఈ అజీజ్ గురించి నాడు పత్రికల్లో ప్రముఖంగా రావడంతో సినిమా తారలు ఎంజీఆర్ నుంచి ఎంతో మంది పిలిపించుకుని మరీ కదిలేలా చేసేందుకు ప్రయత్నించారు. కానీ వారి వల్ల కాలేదు. అజీజ్ ను మాత్రమే చూసేందుకు ఫారెన్ టూరిస్టులు కూడా ఈ గార్డెన్ రిసార్ట్ కు వచ్చి సేద తీరేవారు. ఎవరైనా సరే టూరిస్ట్ టచ్ చేయకుండా అజీజ్ ను కదిలేలా చేస్తే వెంటనే పదివేల రివార్డు ఇస్తామని యాజమాన్యం పెద్ద బోర్డు పెట్టి పబ్లిసిటీ కూడా చేసింది. వేలాది మంది అజీజ్ ను కదిలేలా చేసి పదివేలు గెలుచుకుందామనుకున్నారు. కానీ అజీజ్ ను ఎవరూ ఓడించలేకపోయారు. కనీసం కంటి రెప్ప కూడా కదిలించలేకపోయారు. ఆ పదివేలు గెలుచుకోలేకపోయారు. ప్రముఖ సినిమా స్టంట్ మాస్టర్ కనల్ కన్నన్ దాదాపు ఆరు గంటల పాటు అజీజ్ ను కదిలించేందుకు ప్రయత్నించారు. కుప్పి గొంతులేశారు, జోకులు చెప్పారు, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టి నానా హంగామా చేశారు. కానీ అజీజ్ కదల్లేదు. ఆయన డెడికేషన్ నచ్చి కరెన్సీ దండను మెడలో వేసి సత్కరించారు కనల్ కన్నన్. అలా చూస్తుండగానే నలభై ఏళ్లు గడిచాయి. కదలకుండా కనురెప్ప వాల్చకుండా ఆ రెస్టారెంట్ లో ఉద్యోగం చేస్తూనే ఉన్నారాయన. మరి ఎంత కష్టపడితే కంపెనీ ఇచ్చే జీతం కేవలం పదివేలు. కానీ ఆయన కారణంగా రిసార్ట్ కి ఎంతో పేరొచ్చింది. లక్షల మంది ఈ నీళ్లలో దర్శించుకున్నారు. కానీ జీతం మాత్రం పెంచలేదు. అంతెందుకు, కరోనా కారణంగా రిసార్ట్ మూతపడితే పని చేయలేదని జీతం కూడా ఇవ్వలేదట. దీంతో కొంతమంది దాతలు సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని సాయం చేశారు. ఇప్పుడు అరవై ఏళ్లు వచ్చాయి. రిటైర్డ్ అవుదాం అనుకుంటున్నారు ఆయన. నలభై ఏళ్ల పాటు రోజుకి ఆరు గంటలు నిలబడి ఉద్యోగం చేస్తూ అనారోగ్యం పాలయ్యారు. బీపీ, షుగర్ పెరిగాయి. కానీ ఆదాయం మాత్రం పెరగలేదు. సింగపూర్, మలేషియాలో కూడా అజీజ్ ఫేమస్. ఎంతో మంది సెల్ఫీలు తీసుకున్నారు, ఇంకా తీసుకుంటున్నారు. పేరు గుర్తింపు ఉంది, కానీ ఆదాయమే లేదు. తన ముగ్గురు పిల్లలు, భార్యను పోషించుకుంటున్నారు. జీతం మాత్రం అదే పదివేలు. రిటైర్ అవ్వాలనుకున్నా కూడా డబ్బుల కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు ఉదయమే నిద్ర లేచి పాలు వేసిన తర్వాత డ్యూటీకి వస్తున్నారు ఆయన. మరో ఏడాదిలో రిటైర్ అవ్వాలని ఎవరైనా ఆర్థిక సాయం చేస్తే రుణపడి ఉంటానన్నారు ఆయన. అలా లక్షలాది మందిని ఆశ్చర్యానికి గురి చేసేలా నిలబడి స్టాట్యూ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకున్న ఆ గుర్తింపు వెనక కష్టాలు మాత్రం తీరలేదు. మరి ఆదాయం లేనప్పుడు ఎందుకు ఇన్నాళ్లు కొనసాగారు అంటే తనకు ఉద్యోగం నచ్చిందన్నారు. మొదట్లో చిరాకుగా ఉండేది, కానీ ఆ తర్వాత నాకు ఈ ఉద్యోగం నచ్చింది. నలుగురు తన కోసం రావడం చూసి మరింత ఉత్సాహంతో పనిచేశాను. కానీ వయసులో ఉన్నప్పుడు ఏదైనా చేయగలిగాను. అయితే బకింగ్హామ్ ప్యాలెస్ ముందు ఉండే గార్డులు కేవలం రెండు గంటలు మాత్రమే కదలకుండా ఉంటారు. వారికి రోజుకు రెండు గంటల షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. కానీ నేను ఒక్కడనే ఆరు గంటలు నిలబడతాను. దానికోసం ఉదయమే ఐదు కిలోమీటర్లు నడుస్తాను, యోగా చేస్తాను, సమయానికి తింటాను, ఇంట్లో వండినవే తింటాను. నా జీవితంలో నేను బయట నా చేతితో డబ్బులు ఇచ్చి ఎప్పుడూ ఏది కొనలేదు. కేవలం ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా తెచ్చి ఇస్తే తప్ప, అది కూడా బలవంతం చేస్తే రుచి చూస్తాను. నా ఫిట్నెస్ ను కాపాడుకుంటూనే ఇన్నాళ్లు పనిచేశాను. ఇక వదిలేసే సమయం దగ్గర పడిందంటున్నాడు అజీజ్. ఆయన నిబద్ధతకు మనము సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే ఇది అసాధారణమైన స్కిల్. ఒక్క పది నిమిషాలు మనం కనురెప్ప వాల్చకుండా ఉండగలమా? మన వల్ల కానే కాదు. అది కేవలం అజీజ్ కే సాధ్యం. మనకు స్టాట్యూ మ్యాన్ ఆఫ్ చెన్నై, బయట దేశాల వారికి మాత్రం స్టాట్యూ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఇతని మీద బీబీసీ నుంచి ఏబీసీ ఛానల్స్ వరకు ఎంతో మంది స్టోరీలు చేసి ఆయా దేశాల ప్రజలకు అజీజ్ గురించి తెలిసేలా చేశారు. మరి ఇలాంటి వ్యక్తికి తప్పకుండా మనం సెల్యూట్ చేద్దాం. మరి స్టాట్యూ మ్యాన్ ఆఫ్ చెన్నై పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.